మొక్కదనా నడ్డిముక్కు మీద సంపుతె నడుమి కిరగాల నీ అయ్యా.
నువ్వు ఇంకోసారి నా అయ్యా గియ్య అని మాట్లాడినావనుకో, కట్టపులు అనుకో కళ్ళలో బొడత వాడుకోవు. అయినా పెళ్ళ మాటిన మొగోడు కూడా నాతో లొల్లి పెట్టుకుంటాడు. షీ నా బతుకు పాడుగాను.
ఏందే, ఎవడే పిల్లానికి భయపడ్డాడు? ఎవడే పిల్లని మాటకు భయపడ్డాడు? నువ్వైనా అర్రల కచ్చి చూసావా? ఆకిట్ల కల్లి చూసావా? నువ్వు ఎప్పుడు చూసావే? నేను రాయే.
దేఖో my rowdyism settlement.
నీ తెల్ల మచ్చలు ఆడదానా, నిన్ను ఇలా రావనే కొడతా. నాకు చేస్తాను అని నీ అయ్యో.
ఆ నీ మొగతనం గురించి ఊరంతా తెలుస్తుంది. ఆడి మొగ పొడా, ఆడి మొగ పొడా.
ఏందే నీ అవ్వ నిన్ను? ఏదే నా ఇంటికి రాయే, నా మొగతనం ఏందో నీకు చూపెడతా. ఏ నువ్వు నిజంగా ఆడదానం అయితే నా ఇంటికి రాయే, నా మొగతనం ఏందో భయంచలు నీకు చూపెడతా. రా నా ఎంబర్రా, నువ్వు ఆడదానైతే నా ఎంబర్రా.
ఆగురా, ఆడంతో ఎందుకు మనకు ఆగు.
అరే లేకపోతే ఏందిరా, ఇయ్యాల దానికి నా మొగతనం ఏందో నా మొగతనం ఏందో చూపెడతా దానికి. నువ్వు రా, రా, నువ్వు నువ్వు రాయే, నువ్వు రా.
ఆ చూపి వాడుకో, వస్తా నాకు.